హాయ్ అండి హాయ్ అండి welcome back to my channel Manasa Manchikanti. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మార్నింగ్ లేకంగానే వ్లాగ్ తీద్దామంటే అస్సలు అవ్వలేదు. ఇంకా ఇప్పుడైతే పాపని స్కూల్కి పంపించాక అయితే తీస్తున్నాను. ఇంకా బాతింగ్ అయితే కంప్లీట్ అయింది, పూజ కూడా కంప్లీట్ చేశాను, చూపిస్తాను. ఇదిగో చూస్తున్నారు కదండి, ఇంకా పాపని స్కూల్లో దింపొచ్చా, బస్ బస్ ఎక్కించి వచ్చాక అయితే ఇంకా పూజ కూడా కంప్లీట్ చేశాను. ఇంకా అక్కడ ఆ ఇంట్లో అయితే చెయ్యాలి. ఇంకా పాప కోసం పొద్దున అయితే పులిహోర చేశాను లంచ్ బాక్స్లోకి. ఇంక ఇప్పుడు మేము కూడా ఇదే తినటం. చూసారు కదండి, ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి కూడా ఇచ్చేసాను దేవుడికి. అయితే మార్నింగ్ లంచ్ బాక్స్లోకి అయితే పులిహోర చేశాను, నిమ్మకాయ పులిహోర. ఇంక ఇప్పుడు మేము కూడా టిఫిన్ ఇదే తినేస్తాము. తనకి ఇదంటే బాగా ఇష్టం పులిహోర అంటే, బాబుగాడికి కూడా. ఇంకా స్నాక్స్లోకి అయితే వేపాను, ఇంకా పిల్లలకు కూడా ఉంటాయి కదా అని. ఇంకా అక్కడ పూజ చేశాను. అక్కడ పూజ కూడా చూస్తున్నారు కదండి, తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టి ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా రెండు ఇళ్ళల్లో, ఆ ఇంట్లో ఈ ఇంట్లో రెండు ఇండ్లలో దీపం అయితే పెట్టాలి. ఇంకా మా వాడైతే బొమ్మలతోటి అటు ఇటు ఫుల్ కదండి. పూజ కంప్లీట్ చేశాను. ఇంకా టిఫిన్ అయితే తినడమే పులిహోర. ఇంకా మా వాడికి స్నానం చేయించాలి, మళ్ళీ తర్వాత లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇదండి, మేము పులిహోర అయితే తింటున్నాం. మా వాడైతే కార్న్ ఫ్లేక్స్ తింటాను. ఏం తింటాను రా? ఏం తింటాను? చూస్తున్నారు కదండి, ఇంకా బాబుని అయితే పడుకోబెట్టాను. వాడికి బాగా కోల్డ్ చేసింది, ఇంకా అసలు ఫుల్ చికాకు చేసి ఏడుస్తూ ఉన్నాడు అని పడుకోబెట్టా. ఇంకా నేనైతే వంట ప్రిపేర్ చేస్తున్నా. ఇంట్లో అయితే కారపొడి లేదు, పిల్లలు ఊక కారపొడి కావాలని అడుగుతూ ఉన్నారు. ఇంకా కొన్ని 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 ఉంటే కొన్ని కొన్ని వాటితోటే చేశాను. చూపి ఇక్కడ శనగపప్పును అలాగే మినప్పప్పు అయితే వేయించేసాను, ఆరిపోయాయి, అందుకే ఇందులో తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ ఇక్కడ ఎల్లిపాయలు, ఇవి ఇందులో అయితే మిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, అలాగే నువ్వులు వేసి అయితే వేపాను. కొంచెం చింతపండు, అలాగే వెల్లుల్లి, ఇవి పప్పులు. ఇంక ఇవన్నీ చల్లారాక మిక్సీ కొడతాను. అలా అలాగే ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పెట్టాను, ఎసరు పెట్టాను, బియ్యం కడిగేసాను. ఇంకా బెండకాయలు అయితే కట్ చేశాను కర్రీ కోసం. ఇంకా ఇవి చెయ్యాలి. చూస్తున్నారు కదండి, అది మ్యాటరు. ఇంకా పనులన్నీ ఉన్నాయి చెయ్యాలి. వాడు లెగిసే లోపు అయితే నా పనులు కంప్లీట్ చేసుకోవాలి. ఎండ కూడా ఫుల్గా ఉంది, అసలు మామూలుగా లేదు. చూడండి, ఫైనల్గా కూర అయితే తాలింపు వేసేసాను. ఇంకా అలాగే కారపొడి కూడా పట్టాను, చూపిస్తాను. ఇదిగోండి, కారపొడి అయితే రెడీ అయిపోయింది. కొంచెమే పట్టాను, ఇంకా పప్పులు అయితే ఎక్కువ ఎక్కువ లేవు అని అయితే కొంచెం పట్టేశాను. ఇంకా ఇది కొంచెం ఆరినాక డబ్బాకి ఎత్తడమే. చెమటలు అయితే ఫుల్గా పోస్తున్నాయండి బాబు. ఇంకా కూర అయితే తాలింపు వేసాను, ఇంకా కారపొడి కూడా పట్టేయటం అయితే జరిగింది. ఇదిగోండి, ఇంక ఇదిగోండి కారప్పొడి అయితే చేశాను కదండి. ఇంకా ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. కాస్త వేడి వేడి అన్నంలో అలా కొంచెం కారప్పొడి వేసుకొని అలా నెయ్యి అయినా నూనె అయినా వేసుకొని తింటే ఇంకా ఏ కూర కూడా పనికిరాదండి బాబు, అంత బాగుంటుంది. నోరు లేనప్పుడు, చీ నోరు బాగాలేనప్పుడు ఇలా కారప్పొడితో తింటే నాలుగు ముద్దలు ఎక్కువే తింటాం. జ్వరం వచ్చినప్పుడైనా జలుబు చేసినప్పుడైనా నోరంతా బాగా లేకుండా ఉంటుంది కదా, నోరు బాగాలేకుండా, అలాంటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయిపోయింది. మా పిల్లలైతే ఫుల్ గోలండి బాబు, కారప్పొడి చేయమ్మా కారప్పొడి చేయని. మా పాప బాగా తింటుంది కారప్పొడితో, ఇడ్లీకి దోశకి అన్నిట్లో కారప్పొడి కావాలి, చట్నీ కారప్పొడి రెండు కావాలి ఆమెకి. ఇంకా ఇవాళ అయితే కుదిరింది, చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో ఇలా పొడి పొడిగా. ఇంక ఇదంతా చల్లారాక అయితే ఒక డబ్బాకైతే స్టోర్ చేసుకుంటాను. అలా స్టోర్ చేసి పెడుతూ ఉంటాను. ఇంకా అయిపోయినప్పుడల్లా పడుతూ ఉంటాను. ఉన్నారు కదండి, మా వాడైతే పడుకుంటే పడుకున్నాడు కదా, కాసేపు పడుకుందాం అనుకుంటే వంట కాకముందే వీళ్ళు లెగిసాడు.
అన్నం పెట్టనా?
అన్నం తినవా? తిందాం.
చామదుంపలు వండుతుంది.
ఎవరు?
భారతమా దగ్గులు తెప్పించింది నాకు.
అబ్బో చూడండి అన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నాం, అన్నం కూర అన్నీ. ఇంకా అత్తయ్య నేను అయితే తినేసాం, బాబుగాడు కూడా. ఇంకా మా ఆయన కోసం వెయిటింగ్, టూ అయింది టైం వచ్చేసి. ఇంకా ఆయన వచ్చాకైతే తింటాడు. పాప అయితే మళ్ళీ స్కూల్ నుండి వచ్చాక దాని ఇష్టం, తింటే తింటుంది లేకపోతే లేదు. ఇంకా చూడండి తినడం కూడా అయిపోయింది, చూపిస్తాం ఇవన్నీ. కారప్పొడి అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను చేశానని కాదు కానీ చాలా బాగా కుదిరింది. ఇంకా తినడం కూడా అయిపోయింది. ఫుడ్ మేము ఫుడ్ తినేసాక అయితే ఇంకా నేను వ్లాగ్ షూట్ చేయలేదు, నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఎందుకంటే బాబు గారు నేనే ఉన్నాను. ఇంకో ఇది స్కూల్ నుండి వచ్చింది, ఫుల్ అలా చేస్తుంది, ఆడుకుంటా. అసైతే ఎట్టా ఫుల్ అల్లరి వచ్చింది, ఫుడ్ తినేసింది. డ్యాన్స్ క్లాస్ లేదు ఇవాళ తను. ఓ అశ్రితు
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే వినాయకుడి ఊరేగింపు ఉంది అంటే వెళ్ళాము. అసలు ఎంత బాగా చేశారో, ఫుల్ డీజే. ఇక్కడ చూస్తున్నారుగా లైటింగ్స్ కూడా అయితే మామూలుగా పెట్టలేదండి, మామూలు డ్యాన్సులు వేయట్లేదు. అలా పిల్లల్ని తీసుకొని అయితే సరదాగా వెళ్ళాము. అసలు చాలా అంటే చాలా బాగా చేశారు. అలా చిన్న బిట్ వీడియో షూట్ చేశాను. ఇంతే అండి వీడియో వచ్చేసి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై.